బీహార్లో ఓట్లు ప్రక్షాళన చేస్తున్నటువంటి ఈసీని ఎలాగైనా సరే ఇబ్బందికి గురి చేయాలని కాంగ్రెస్, ఆర్జేడీ తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. దీని గురించి ఈసీ కూడా తెలుసు, ఈసీ కూడా పక్కా ప్రణాళికతోనే ఉంది. అయితే మొన్న తేజస్వి యాదవ్ ఓటర్ల జాబితా ముసాయిదా విడుదల చేసింది కదా ఈసీ, అందులో తన పేరు లేదని ఒక విమర్శ అయితే చేశాడు. మీడియా సమావేశం పెట్టి మరీ ఈ ముసాయిదాలో నా పేరే లేదు అంటే ఈ ఓట్ల యొక్క ప్రక్షాళన ఎంత ఏకపక్షంగా జరిగిందో మీరే ఆలోచించండి అంటూ మీడియాతో చెప్పడం జరిగింది. అంటే ఈసీని ఇరికిన పెట్టడానికి. అయితే ఇప్పుడు ఈసీ దిఘా నియోజకవర్గంలో ఈసీకి చెందినటువంటి అధికారులు ఆ యొక్క ఎపిక్ నెంబర్ని పరిశీలించిన తర్వాత ఈ ఎపిక్ నెంబరు మేము మీకు ఇవ్వలేదు, మరి దీన్ని ఎలా మీరు చెక్ చేస్తారు, కాబట్టి మీ అసలైనటువంటి వాటర్ కార్డు నెంబర్ మాకు ఇవ్వండి, ఆ ఎపిక్ నెంబర్ ఇస్తే మేము దాన్ని పరిశీలిస్తాం, కాబట్టి దీని విషయంలో మీ మీద సమగ్ర విచారణ జరపాలి, మీరు అసలైనటువంటి ఆ ఎపిక్ నెంబర్ ఇవ్వండి ఆ వాటర్ కార్డుకు సంబంధించినంత వరకు, అంటే మీ అసలైనటువంటి వాటర్ నెంబర్ ఇవ్వండి, లేదంటే మేమే అసలైనటువంటి వాటర్ మీకు ఇస్తాము, మీరు ఈ యొక్క ఏదైతే ఆరోపణ చేశారో ఆ నెంబర్ ఎక్కడి నుండి వచ్చింది, ఆ నెంబర్తో మీరు ఎందుకు చెక్ చేశారు, అంటే ఒక ఎవరు మీకు సంబంధం లేని నెంబర్తో చెక్ చేసి ఈసీ ఇచ్చినటువంటి జాబితాలో మీ పేరు లేదని ఎలా మీరు ప్రస్తావిస్తారు, అది కూడా ఒక రాజకీయ నాయకుడిగా ఉండి ఇలాంటి పరిస్థితులు ఎందుకు తీసుకొచ్చారు అంటే ఈసీని ఇబ్బంది పెట్టడానికే కదా, ఇది ఉద్దేశపూర్వకంగా చేసినటువంటిది అని ఇప్పుడు ఈసీ అయితే ఆయనపై ఒక ఫిర్యాదు తీసుకొచ్చింది. ఇప్పుడు తేజస్వి యాదవ్ దీని మీద పూర్తిగా వివరణ ఇవ్వాలి, లేదంటే ఈసీ ఆయన సభ్యత్వాన్ని కూడా రద్దు చేసే అవకాశాలు ఉంటాయి కోర్టుకి వెళ్ళిందంటే కనుక.